ఫ్రెండ్స్, ఈ రోజు లైవ్లో దివ్య వెక్కి వెక్కి ఏడవడం మనం చూస్తున్నాం. వైల్డ్ కార్డ్స్ రావడం, భరణికి అక్- ఎక్కువగా అన్ని చెప్పడం వల్ల ఆ ఏమైంది అంటే దివ్యతో భరణి మాట్లాడడం మానేశాడు. కారణం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దివ్యని తిడుతున్నారు. భరణితో కావాలనే ఫ్రెండ్షిప్ చేసింది, కావాలనే బాండింగ్ పెట్టుకుంది, అందుకనే ఈ మీ మీరు మోసపోతున్నారు, మీరు తన మాయలో పడిపోతున్నారు. అంటే ఇప్పుడు భరణి దే ఎక్కడా కూడా దివ్యకి సపోర్ట్ చేయలేదు. ఈ ఈవెన్ దివ్య భరణికి సపోర్ట్ చేసింది. తను ఏమంటుందంటే మీరు గే- మీ గేమ్ మీరు ఆడుకోండి, నా గేమ్ నేను ఆడుకుంటా, కానీ మీరు నాతో ఒక అరగంట మాట్లాడండి. మేబీ తను స్టార్టింగ్లో భరణి గారి ఫ్యాన్ బేస్ చూసి ప్లాన్తో వచ్చి ఉండుండొచ్చు. కానీ ఫోర్ వీక్స్ పాటు భరణి గారితోనే ఎక్కువగా మాట్లాడడం, ఆయనతోనే ఎక్కువ జర్నీ చేయటం వల్ల తను తెలియకుండానే ఒక బాండ్ ఏర్పరచుకుంది. ఇప్పుడు మిగతా వాళ్ళెవ్వరూ కూడా తనతో మాట్లాడకపోయేసరికి లోన్లీగా ఫీల్ అయ్యి ఏడొస్తుంది. భరణి గారు కూడా తనతో మాట్లాడట్లా ఈ వైల్డ్ కార్డ్స్ చెప్పిన ఫీడ్బ్యాక్ కారణంగా. సో అప్పుడు ఇంక తను ఫీల్ అయిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ తట్టుకోలేని పరిస్థితుల్లో ఉందన్నమాట. సో అది జరిగింది. ఏ సో భరణి గారు కూడా ఏడ్చేశారనమాట. లేదు దివ్య, నువ్వు అలా ఏడవద్దు ప్లీజ్, మీ మమ్మీ డాడీ భయ బాధపడతారంటే తను ఏమందంటే, అలా కాదండి, నేను మీరు నాతో మీరు నాకు గేమ్ పరంగా ఏం సపోర్ట్ చేయొద్దు, మీరు నాతో రోజంతా ఏమి ఉండొద్దు, కానీ మీరు దయచేసి ఉండాల్సిన టైంలో ఒక అరగంట నాతో మాట్లాడండి చాలు, నాకు అది ఒక ఎనర్జీలా ఉంటుంది అంతే, అంతకన్నా నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు మీ దగ్గర నుంచి, ఇది నాకు చాలు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఈలోపు సుమన్ శెట్టి కూడా ఒకటి వచ్చి అంటాడు, అన్న వాళ్ళు ఏమనుకుంటే మనకెందుకు, మనల్ని విడగొట్టాలని వాళ్ళు ప్లాన్ వేస్తున్నారు, నువ్వు అవన్నీ పట్టించుకోకన్నా అని చెప్పేసి అంటే భరణి అప్పుడు నార్మల్గా సరే నేను నా గేమ్ ఆడతాను, అది దానికి ఏం ప్రాబ్లం లేదనేసి అంటాడు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.